ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడైనటువంటి మార్క్ శంకర్ సింగపూర్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో ఆయన చిక్కుకున్నారు. మార్క్ శంకర్ సింగపూర్లో ఒక స్కూల్లో చదువుతున్నారు. ఆయన చదువుతున్నటువంటి స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్కి గాయాలయ్యాయి. చేతులకి కాళ్ళకి గాయాలైనట్లుగా సమాచారం అయితే అందుతుంది. అలాగే ఈ అగ్ని ప్రమాదంలో పొగ ఆయన ఊపిరితిత్తుల్లోకి వెళ్ళినటువంటి నేపథ్యంలో మార్క్ శంకర్ తీవ్ర అస్వస్థతకి లోనైనటువంటి మార్క్ శంకర్ని అక్కడున్న సిబ్బంది హాస్పిటల్కి తరలించారని, హాస్పిటల్లో ఇప్పుడు మార్క్ శంకర్కి చికిత్స జరుగుతున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. ఆ సమాచారం కూడా మనకు అందుతుంది. ఈ నేపథ్యంలోనే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆ జిల్లా పర్యటనలో ఉన్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈ వార్తని అధికారులు చేరవేశారు. అయితే పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందించి, నేను కొన్ని గ్రామాల ప్రజలకి వారి ఊరికి వస్తానని చెప్పి మాటిచ్చాను, కాబట్టి ఆ పర్యటనను ముగించుకొని మాత్రమే నేను సింగపూర్ వెళ్తాను అంటూ అధికారులకి ఏర్పాట్లు చేయమని చెప్పినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. కొంత సమాచారం కూడా అందుతుంది. ఈ నేపథ్యంలోనే అసలు ఈ ఘటనలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ఘటనలో ఏం జరిగిందనేది ఒకసారి చూస్తే, స్కూల్ అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడైన మార్క్ శంకర్ చేతులు కాళ్లకు గాయాలు, ఆసుపత్రిలో చికిత్స. మన్యంలో పర్యటన ముగిసిన తరువాత శ్రీ పవన్ కళ్యాణ్ గారు సింగపూర్ పయనం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో చోటు చేసుకున్నటువంటి అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నారు. మార్క్ శంకర్ చదువుకుంటున్నటువంటి స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులు కాళ్లకు గాయాలయ్యాయి. అదేవిధంగా ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో ఇబ్బందులకు లోనయ్యాడు. మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందజేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్నటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం తెలిసింది. పర్యటన నిలుపుదల చేసి సింగపూర్ వెళ్లాలని అధికారులు, నాయకులు సూచించారు. అయితే అరకు సమీపంలోని కురిడి గ్రామం సందర్శిస్తానని ఆ గ్రామ గిరిజనులకు నిన్న మాట ఇచ్చానని, కాబట్టి ఆ గ్రామం వెళ్ళి వారితో మాట్లాడి అక్కడ సమస్యలు తెలుసుకుంటానని పవన్ కళ్యాణ్ గారు స్పష్టం చేశారు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభానికి ఏర్పాట్లు చేసినందుకు వాటిని పూర్తి చేసి సింగపూర్ వెళ్తానన్నట్లుగా పవన్ కళ్యాణ్ గారు అధికారులకు తెలియజేసినట్లుగా మనకి సమాచారం అందుతుంది. అలాగే మన్యం పర్యటన ముగించుకొని శ్రీ పవన్ కళ్యాణ్ గారు విశాఖ చేరుకుంటారు. అక్కడి నుంచి సింగపూర్ వెళ్లేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్నటువంటి pawan kalyan గారు అక్కడ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనుల్ని కలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి సమస్యలను అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ సమస్యల పరిష్కారానికి ఆయన మార్గాలను కూడా అన్వేషిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే నిన్న కురుడి అనేటువంటి గ్రామానికి వస్తా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి గిరిజన గ్రామస్తులకి ఆయన మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చినటువంటి మేరకే ఈరోజు కురుడి గ్రామానికి ఆయన వెళ్ళడం, అక్కడ గ్రామస్తులతో మమేకమవ్వడం, వారి సమస్యలను తెలుసుకోవడం, వారి సమస్యల పరిష్కారానికి కూడా ఆయన ఏర్పాట్లు చేసేలాగా ఈరోజు కొంతమంది అధికారులు అయితే ఆయన పర్యటన తీర్చిదిద్దారు. తర్వాత కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టారు. వాటి ప్రారంభోత్సవానికి కూడా ఈరోజు కొన్ని ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాతే pawan kalyan గారు సింగపూర్ వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. pawan kalyan గారితో పాటుగా వారి సతీమణి కూడా pawan kalyan గారితో కలిసి సింగపూర్ వెళ్ళే అవకాశం ఉందన్నట్లుగా కూడా సమాచారం అందుతుంది. ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత విశాఖ ఎయిర్పోర్ట్కి pawan kalyan గారు చేరుకుంటారు. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి సింగపూర్కి వెళ్లేందుకు ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. మార్క్ శంకర్ తన ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉన్నట్లుగా, ఎవరు భయపడాల్సినటువంటి ఆ పరిస్థితులు లేవు అన్నట్లుగా అక్కడ డాక్టర్లు కూడా తేల్చి చెప్పినట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. సో ఆ అగ్ని ప్రమాదంలో మాత్రం మార్క్ శంకర్ చేతులకి కాళ్ళకి గాయాలయ్యాయి. అలాగే ఆ అగ్ని ప్రమాదం వల్ల వచ్చినటువంటి పొగ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళడంతో కొంత అస్వస్థతకు లోనయ్యారని, ఆ అస్వస్థతకు లోనవ్వడంతోనే మార్క్ శంకర్ని అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఆసుపత్రికి తీసుకువెళ్లారని, ఆసుపత్రిలో ఆయనకి వైద్యం చేస్తున్నారు అన్నట్లుగా మనకి ఒకంత సమాచారం అయితే అందుతుంది. సో ఈ నేపథ్యంలోనే ఈరోజు మెగా కుటుంబంలో ఉన్నటువంటి చాలామంది హీరోలు కూడా సింగపూర్ వెళ్తారు, వెళ్ళి మార్క్ శంకర్ని చూసేటువంటి అవకాశం ఉందన్నట్లు కూడా రకరకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. pawan kalyan గారు మాత్రం ఈరోజు కురుడి గ్రామాన్ని సందర్శిస్తారు. కురుడి గ్రామం సందర్శించిన తర్వాత మాత్రం కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లోకి ఆయన ఆ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన తర్వాతే ఆయన విశాఖ ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి తను ఒక్కరు కానీ లేదంటే తన కుటుంబ సభ్యులు ఎవరన్నా విశాఖ ఎయిర్పోర్ట్కి కనుక ఈ లోపే చేరుకుంటే వారందరితో కూడా సింగపూర్ వెళ్ళే ప్రయత్నం చేస్తున్నట్లుగా మనకైతే పూర్తి స్థాయిలో సమాచారం అందుతుంది. Thank you so much.